అందరికీ నమస్కారం అండి. 6 నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు జనవాణి అనే ఒక కార్యక్రమం పెట్టారు కదండి. విశేష స్పందన లభించింది ఆ కార్యక్రమానికి. ఎంతోమంది ప్రజలకి ఎన్నో సమస్యల కోసం ఆ జనవాణి అనే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు పెట్టడం వల్ల వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగిందండి. ఆ విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఈ విషయం అనేది లేటుగా ఎలుగులోకి వచ్చిందండి. ఎందుకని ఈ విషయం అనేది లేటుగా వచ్చిందంటే, పవన్ కళ్యాణ్ గారు ఏ సాయం చేసినా వాళ్ళు చెప్పుకుంటారే కానీ, పవన్ కళ్యాణ్ గారు నేను ఈ సాయం చేశా, వాళ్ళకి ఇబ్బందులు ఉంటే నేను ఆర్థికంగా సాయం చేశా, లేకపోతే వాళ్ళు ఆరోగ్యపరంగా ఉంటే వాళ్ళకి నేను ఆర్థికంగా సాయం చేశానని ఏ రోజు చెప్పుకోడు. మనం ఎక్కడ కూడా వినలే. మనకి తెలవాలి అంటే ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి నుంచి లాభపడ్డరో, వాళ్ళ సమస్యలు తీర్చుకున్నారో వాళ్ళు చెప్పితే తప్ప మన వరకు రాదు. ఇలాగ కొన్ని లక్షల మందికి పవన్ కళ్యాణ్ గారు సాయం చేసినా కానీ కొంతవరకే ఎలుగులోకి వచ్చినాయి, కొంతవరకు రాలేదు. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా చెప్పుకోడు కాబట్టి లాభపడిన వాళ్ళు చెప్పుకుంటే తప్ప మన వరకు రాదు. సరే, 6 నెలల క్రితం జనవాణి కార్యక్రమం అనేది పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో పెట్టినప్పుడు ఒక మహిళ ఆర్థిక ఇబ్బందులతోని ఆమె చాలా ఇబ్బంది పడుతుందటండి. ఎందుకంటే ఆమె పని చేసుకోవాలి, ఇటు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు భర్త పని చేయాలి, వీళ్ళిద్దరు పని చేసుకుంటే తప్ప గడవని పరిస్థితి. సరే, మీరు అనుకోవచ్చు భార్యాభర్తలు పని చేసుకునే దాంట్లో తప్పేముంది, ఇది పెద్ద గొప్పతనం ఏముంది, అందరూ భార్యాభర్తలు పని చేసుకుంటూనే ఉంటారు కదా, భర్త పని చేస్తూ ఉంటాడు, భార్య పని చేస్తూ ఉంటాడు, లేదా భర్తే పని చేయొచ్చు, ఇంట్లో ఆ మహిళ చూసుకోవచ్చు కదా, దీంట్లో పెద్ద గొప్ప ఏముంది అని మీరు అనొచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఈ భార్యాభర్తల ఇద్దరికి కూడా అనారోగ్యం అటండి. భర్తకి హెల్త్ పరంగా ప్రాబ్లం అట, ఇటు భార్య కూడా హెల్త్ పరంగా ప్రాబ్లం అట. ఆ ప్రాబ్లం ఏంటంటే, భార్యకి కొన్ని కారణాల చేత దగ్గర దగ్గర ఆమెకు 3 ఆపరేషన్లు జరిగినాయి అటండి. పెద్ద ఆపరేషన్లు 3 జరగటం వల్ల ఆమె ఏ పని చేసినా కానీ కొంతవరకు నిలబడి పని చేస్తే రొప్పొచ్చేస్తూ ఉంటుందట, ఆయాసం ఉగిరిస్తూ ఉంటుంది, ఎక్కువ పని చేయలేదు, సిరిసెమట్లు కక్కుతూ ఉంటాయి. కనీసం ఆమె ఇంట్లో పని చేసుకోవడం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుందట. అలాగే భర్తకు కూడా అతనికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ అతనికి ఉన్నాయట. ఏదైనా భార్యాభర్తలు మంచిగుంటేనే ఏ కుటుంబంలోనైనా ఆ పిల్లల్ని చూసుకోవటానికైతే వాళ్ళు ఈ పిల్లల్ని చూసుకుందే కాకుండా ఆ చదువులు ఇవన్నీ చెప్పించింది కాకుండా వాళ్ళు పావుల బేడ పిల్లలకి ఏమైనా వెనకాల వేసుకుంటే వేసుకోవాలి. కానీ ఇక్కడ అలా కాదు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు పని చేసుకుందామనే ఆలోచన ఉన్నా పని చేసుకోవటానికి వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులతోని కొట్టుమిట్లాడే పరిస్థితిలో ఉన్నారటండి ఈ కుటుంబం. ఎవరో చెప్పారటండి, మంగళగిరిలో 6 నెలల క్రితం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు జనవాణి అనే కార్యక్రమం పెడుతున్నాడు అని చుట్టుపక్కల ఆడోళ్ళు ఎవరో చెప్పితే వీళ్ళిద్దరి భార్యాభర్తలకు ఒక ఆలోచన వచ్చిందట. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తా, వెళ్ళిన తర్వాత అక్కడున్న కొంతమంది పార్టీ నాయకులు ఎవరైనా ఉంటే నేను ఏమైతే చెప్పాలనుకుంటున్నో నేను ఒక కాగితం మీద రాసుకొని ఎవ్వరికి నేను ఇవ్వను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నేను వెళ్ళి స్వయంగా నా బాధలు చెప్పుకొని నా ఆర్థిక ఇబ్బందుల నుంచి నా పిల్లల్ని నా కుటుంబం నేను సాకుకోవాలంటే నాకేమైనా మీరు సహకరించండి సార్ అని చెప్పి నేను వేడుకుంటానని చెప్పి ఆ మహిళ బయలుదేరిందటండి. ఆమెకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు మొత్తం కూడా ఒక వైట్ పేపర్ మీద రాసుకొని బయలుదేరిందట. ఆ మంగళగిరి జనవాణి కార్యక్రమం దగ్గరికి ఆ మహిళ బయలుదేరి ఆమెకు ఒక నమ్మకం అనేది ఉందట. పవన్ కళ్యాణ్ గారు ఎంతోమంది పేదలకు ఎన్నో రకాల ఇబ్బందుల్ని చూసి ఆరోగ్యపరంగా అయితేనే ఆర్థికంగా అయితేనే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక సాయం నాకు చేస్తాడు చేస్తాడు చేస్తాడనే ఒక నమ్మకంతోనే బయలుదేరి వెళ్ళిన తర్వాత చాలామంది జనవాణి కార్యక్రమానికి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి చాలామంది వచ్చారట. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారా ఎక్కడున్నారా అని చెప్పి ఆ జనాలలో చూస్తుందట ఆ మహిళ. పవన్ కళ్యాణ్ గారు కానొచ్చారట, సంతోషమైందట. ఆయన దగ్గరికి వెళ్దామంటే వీలు పడట్లేదట. ఎందుకంటే ఎంతోమంది వాళ్ళ సమస్యల గురించి చెప్పుకోవటానికి వచ్చి అటు పవన్ కళ్యాణ్ గారే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏమో ఓపిక లేదట. ఎందుకంటే అసలుకే ఆయాసం, ఈమెకి అనారోగ్యం, ఓపిక లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి నా బాధ ఏంటో చెప్పాలి అంటే ఈమెకన్నా ముందాలు వెళ్ళిపోయిన చాలామంది మహిళలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారట. నాకు ఎప్పుడు అవకాశం అవుతుంది, నాకు ఎప్పుడు అవకాశం అవుతుంది, పవన్ కళ్యాణ్ గారితో నేను మాట్లాడాలి, నా ఆర్థిక ఇబ్బందుల గురించి నేను చెప్పుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఎట్టయినా సరే నా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటేస్తారని ఒక నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పి చూస్తుందటండి ఆ మహిళ. చివరకు ఆమెకు అవకాశం వచ్చిందట. అవకాశం వచ్చిన తర్వాత డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు ఆమె నోటి నుంచి మాట రావట్లేదట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఇంతకుముందు సినిమాలో చూసింది వేరు, ఎన్నో సినిమాలు చూసి ఉంటుంది. మనమైనా సరే ఎన్నో సినిమాలు పవన్ కళ్యాణ్ గారిని చూసి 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 ప్రత్యక్షంగా దగ్గరికి వెళ్తే మనకి ఆ సమస్యలు గుర్తురావు, ఏం చెప్పలేము. సంతోషంతో ఆమె పవన్ కళ్యాణ్ గారితోనే నేను ప్రత్యక్షంగా నేను ఆ దగ్గరుండి మాట్లాడుతున్నానా అని చెప్పి ఆమె బాధలు ఒక 5 క్షణాలు మర్చిపోయిందట. ఏంటమ్మా సమస్యలు ఏంటో చెప్పానంటే, అంటే ఆ వైట్ పేపర్ మీద రాసుకొని వచ్చి ఇచ్చింది కానీ ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏం చూడలేదట. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అడిగితే మొత్తం చెప్పిందట. సార్ నేను ఇలా చాలా ఇబ్బందిలో ఉన్నాను, నా పిల్లలు వాళ్ళని సాకుకోవాలంటే మా భార్యాభర్తలకి ఇద్దరు కూడా అనారోగ్యకరమే, మా పిల్లల్ని మా కుటుంబాన్ని మేము చూసుకోవాలంటే భార్యాభర్తలకి మాకిద్దరు కూడా అనారోగ్యపరంగా మేము చాలా ఇబ్బందిలో ఉన్నాం సార్. నేను ఏం పని చేయాలన్నా కానీ నాకు ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. నాకు ఇంతకుముందు కొన్ని కారణాల వల్ల 3 పెద్ద ఆపరేషన్లు అయినా సార్. మా కుటుంబంలో ఇప్పుడు ఏం చేయాలో, మా పిల్లల్ని ఏ విధంగా మేము సాకుకోవాలో ఒక అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఇలా జనవాణి కార్యక్రమం పెడతారన్న సంగతి తెలిసి నీ దగ్గరకు వచ్చాను సార్. ఏదైనా ఒక దారి చూపిస్తారనే ఒక నమ్మకంతో మీ దగ్గరకు వచ్చాను సార్ అని చెప్పి ఆమె బాధ మొత్తం పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకున్నారండి. మొత్తం పవన్ కళ్యాణ్ గారు ఆమె చెప్పింది మొత్తం కూడా స్పష్టంగా విన్నాడట. ఆమె రాసుకొని వచ్చిన ఆ వైట్ పేపర్ మొత్తం చదివిందట.
అక్షరం అక్షరం కూడా అతను పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకొని ఆ మహిళ ఒక భరోసా అనేది ఇచ్చిందట. వెంటనే అక్కడ ఉన్న హరిప్రసాద్ అనే జనసేన పార్టీ నాయకుడుకు చెప్పిండటండి, ఈమెకు ఆర్థికంగా డబ్బు అయితే సాయం చేయొద్దు, ఎందుకంటే డబ్బు సాయం చేస్తే ఇవాళ ఉన్న డబ్బు అనేది రేపు ఉండదు, ఏదో ఖర్చులు పెట్టేసుకుంటారు, అయిపోయింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఈ మహిళ ఉండేది విజయవాడ రాజురాజంపేట 57వ డివిజన్. ఆమె ఉన్న ఊర్లోనే ఒక షాప్ తీసుకొని ఆర్థికంగా ఈమె ఎదగాలి అంటే ఒక రేషన్ షాపు పెట్టండి, అట్లాగే ఒక కూరగాయల షాపు కూడా పెట్టించండి, ఈమె ఆర్థికంగా ఎదగటానికి అవకాశం ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హరిప్రసాద్ గారితో చెప్పిన వెంటనే ఆ మహిళ కంటి నుంచి కన్నీరు కారిపోతుందటండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ చూద్దాంలేమ్మా, చేద్దాంలేమ్మా, సరే మీరు వెళ్ళండి, ఇలా ఏం చెప్పలే. వెంటనే అక్కడ ఆమె సమస్యను పరిష్కరించడానికి ఒక మార్గం చూపించింది పవన్ కళ్యాణ్ గారు. ఇంకా ఎవరికి సంతోషం అనిపించదు? ఆర్థికంగా ఆ మహిళ కనీసం ఇంట్లో 3 పూటలు గడవటానికే ఇబ్బంది అయిన ఆ మహిళ ఏదో ఒక నమ్మకం అవనమ్మకంతో పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె సమస్య తీర్తడో లేకపోతే తీరవడో ఇంకా తెలవదామెకి, కానీ ఒక నమ్మకం చెప్పితే నా సమస్య ఒకవేళ తీరుస్తుడు అని ఆమె అనుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఆమెకు ఒక భరోసానిచ్చిందండి. రేషన్ దుకాణం అలాగే కూరగాయల దుకాణం కూడా ఇచ్చిన తర్వాత ఎక్కడ లేని సంతోషం అట ఆ మహిళకి. అయితే ఈ మధ్య దగ్గర దగ్గర 6 నెలల క్రితం మాటిచ్చిన మాట అనేది ఆర్థికంగా ప్రభుత్వం ద్వారాగా కాకుండా, డబ్బులు అనేది ప్రభుత్వం ద్వారాగా కాకుండా అతని సొంత డబ్బుతోని అక్కడికి కొంతమంది నాయకులను పంపించి ఆ ఊర్లో ఒక షాపు తీసుకొని రేషన్ దుకాణం అట్లాగే కూరగాయల దుకాణం కూడా పెట్టించిన ఘనత అనేది పవన్ కళ్యాణ్ గారికి దక్కిందండి. ఆ మహిళ ఆమె ఆనందాన్ని ఏ విధంగా పంచుకుంటుందనేది మీరు కూడా ఒకసారి వినండి.
జూన్లో 2024లో నేను ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే వెళ్ళి సార్ని జనవాణి జరుగుతుందంటే నేను ఒకరి ద్వారా కలిసి ఇంకెళ్ళాను లోపలికి. అక్కడ నేను ఈవినింగ్ 7 o'clock sir అక్కడ కాగితాలన్నీ మీరు జనవాణిలో తీసుకుంటా ఉన్నాడు. ఆలోచన తపన అసలు కలవాలని నేను ఎంత పొద్దుపోయినా ఎంత లేట్ అయిపోయినా నైట్ అయినా పర్వాలేదు నేను కలిసే వెళ్ళాలని చెప్పి నా పట్టుదలతో మరి నేను అక్కడే ఉన్నాను. సార్ లోపలికి తీసుకొని వెళ్ళారు. పిఏ గారు వచ్చి లోపలికి వెళ్ళగానే ఏంటమ్మా నీ ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటమ్మా అంటే, మరి నాకైతే హెల్త్ కండిషన్ నాకేం బాగోట్లేదు సార్, నాకనేది ఏదైనా షాప్ అన్నా నాకు ఏదైనా సరే నాకు నా జీవనాధారం నేను ఇంట్లో ఉండి చేసుకునేలాగా నాకు ఏదో ఒకటి నాకు సహాయం కావాలి సార్, మీ ద్వారాగా తీరుస్తా. నీకు ఒక అన్నయ్యతో మాట్లాడుకుంటున్నా, నీ సమస్య చెప్పుకుంటున్నా అన్నట్టు నాకు చెప్పమ్మా అన్నప్పుడు నేను ఆయన నా బాధ అంతా నేను వెళ్ళపోసాను. పిఏ గారిని పిలిపించి ఎమ్మటి ఆయనకు అప్పు చెప్పించి అమ్మాయి రేషన్ ఏం అడుగుతాడు అని చెప్పాను. ఎమ్మటే నేను ఇచ్చిన నైట్ లెటర్ ఇచ్చాను. పొద్దున కల్లా మల్లా రాజేష్ గారు నాకు మరి వచ్చి మొత్తం చూసుకొని నా ఏరియా అంతా ప్రశ్నించి ఆయన ఉన్న ప్రాబ్లం నన్ను కనుక్కొని మరి నా ఇంట్లో ఎలా ఉంది ఏంటి నన్ను కనుక్కొని ఎమ్మటే అక్కడి నుంచి మళ్ళీ ఫోన్ చేసి నీకు కంపల్సరీ
మీ స్థితిగతులు అన్నీ వచ్చి చెక్ చేసుకున్నారా?
కనుక్కొని అయ్యకి ఎమ్మటిని నీకు సాయం చేయాల్సిందే అని చెప్పేసి ఎమ్మటిని నాకు ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి, అమ్మ నీకు షాప్ పెట్టిస్తామమ్మా, పెట్టమన్నారమ్మా అని చెప్పి మరి నేను ఎంతో సంతోషపడ్డాను. ఆమె.
చూసారండి ఆ మహిళ ఆమె సంతోషాన్ని ఏ విధంగా పంచుకుంటుందో. ఒకప్పుడు ఈ కుటుంబంలో వీళ్ళిద్దరు కలిసి పనికి వెళ్ళేవాళ్ళు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి పనికి వెళ్తే తప్ప ఈ కుటుంబంలో గడిచేది కాదు. అంటే ఒక ఓనర్ దగ్గరికి వీళ్ళిద్దరు కలిసి పనికి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళే ఒక షాపుకు ఓనర్ చేసిన పవన్ కళ్యాణ్ వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇలా అనారోగ్యాన్ని అర్థం చేసుకొని ఆ కుటుంబంలో ఒక నలుగురు బ్రతకటానికి దారి చూపించిండు పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టిన జనవాణి కార్యక్రమంలో ఎంతోమంది అండి, ఇలా చెప్పుకోవాలంటే సరిపోవు, ఎన్ని గంటలైనా సరిపోవు, ఎంతోమంది ఇబ్బందుల నుంచి పవన్ కళ్యాణ్ గారు సాల్వ్ చేసిండు. ఈ రోజున ఆమెకు రేషన్ దుకాణం అట్లాగే కూరగాయల దుకాణం కూడా పెట్టించి వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం గురించి మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటూ, ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. ఈ అమూల్యమైన కామెంట్ కూడా ఈ వీడియోపై తెలపండి, ఒక లైక్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం మంచి వీడియోతో మళ్ళీ వస్తా. Thank you.